Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 19వ తేదీ 6వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సందడి అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి మంచి రద్దీ అయితే కిటకిటలాడుతుంది. మరి ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ముఖ్యంగా కానివ్వండి మరి దేశపు సీమ కానివ్వండి మరి కిలారి కానివ్వండి ఎక్కువ అయితే కనిపిస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజుల కిరాట్లు నుంచి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్ మనం అయితే రోజుకి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయా ఫ్రెండ్స్?
కడవ.
మరి రెండు కూడా మలపలతో ఉన్నాయట. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.15.
1.15, 1,15,000 ఫ్రెండ్స్. మరి బాబుతన గిల్లల భరోసా అయితే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
భరోసా అంటే గ్యారంటీ. మాది మలగవల్లి,
మొలగవల్లి గ్రామం, మాలూరు మండలమా, కర్నూలు జిల్లా.
ఆలూరు మండలం.
ఈ వారానికి ఇదొక్క కాడని ఇంక మళ్ళీ ఇచ్చినారా?
ఇది ఒక కాడేమి.
రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమానా? రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
పరశురాములు. 80 74 87 61 57.
80 74 87 61 last 57. Right friends, మనం చూస్తున్నారు కదా ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఆహా, చూద్దాం మరి వీలైనంత వరకు మనం మంచి సైజులతో కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నిద్దాము. చెప్తున్నాను ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారా? 1.35, 1,35,000. బాబు నాకు అయితే
సూపర్. ఇంకా అడగదు, కట్టి చూసుకున్నాక
అవునవునా? మరి పళ్ళని సౌకల్పనాయా?
పలబల్లో వేస్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారనా?
మలగవేలు నుంచి,
మొలగవల్లి గ్రామం, మాలూరు మండలం, కర్నూలు జిల్లా కదా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పున.
శ్రీనివాసులు. 91 77 36 17 92.
91 77 36 17 Last 92. Right friends, మనం చూస్తున్నారా అలా వీటి ముందు భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మనమేనా? అవునవునా? ఎన్ని కట్టలు తెచ్చినారా వారము? ఇది ఒక కాడేనే. ఏం చెప్తున్నా అన్న రేటు?
1.35.
1.35, 1,35,000. పళ్ళని సౌకల్పనాయా?
కలిపి బాగోతున్నాయి.
బాబోతున్నాయా గిల్లలు అయితే? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
100 రూపాయల.
పందిర్లపల్లె గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పిన. 9000374859 last. Right. ఇప్పుడేనా వచ్చినది? అవునా? అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారా?
1.10 కడుతున్నారు.
1.10కి అడుగుతున్నారా? మీరు ఎంత అనుకోవచ్చు?
మేము 26 అటు ఇటు వెళ్ళాలనుకున్నాం.
20కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ కాటన్ చెప్పుకోవచ్చు. ఏం చెప్పినారు రేటు ఇవి?
1.5.
1.5, 1,50,000. బాబోతున్నాయి గిల్లలు సేద్యం పనులనే మన గిరక బండ్లకు వచ్చినాయి.
ఇది సేద్యం పనుల వ్యాపారం చేస్తాము.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మల్లగోల్లి.
ఆ మొలగ వాళ్ళే. అవునా? వాళ్ళ కడీలు వచ్చినాయి, అన్ని ఇక్కడే ఉన్నాయా? మీ నెంబర్ చెప్పండి.
91 82 58 62 76.
91 82 58 62 Last 76. Right. Friends, మీరు చూశారు కదా ఇంతకుముందు వీటి ముందు భాగాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. ఫ్రెండ్స్, మరి ఈ లైన్ ఇంత మనకు తెలిసిన విషయం కదా, మంచి మంచి సైజులు ఉంటాం అనమాట. నమస్తేనా, పై ఆరామది బాబా. ఇక్కడ చూద్దాము, కనిపిస్తుంది మనకు. మొత్తానికి దేశీయ సీమ కానీ కిలారి కానీ ఎక్కువ వస్తుంటారు అనమాట.
గ్యారంటీ అడుగు, మన అన్న తెలుసుడే. ఇవన్నీ కానీ చాలా సార్లు వచ్చినాడు.
ఏం చెప్తున్నారు రేటు?
1.20 చెప్పిన.
1.20, 1,20,000.
మనం తీసుకోప్ప.
కొండకి వచ్చినారా అమ్మడాకి వచ్చినారా? కొన్నికే వచ్చినారా? ఏం సీమ కావాలా కిలారి పోయినా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుత్తి మాది.
గుత్తి పక్కన ఏమైనా పల్లెనా? అవునవునా. ఎంత బడ్జెట్ ఎంత పెట్టవచ్చు మీరు? మీకు నచ్చితే లక్ష పైన వస్తే మాట్లాడుకోవచ్చు.
లక్ష పైన పెడతాం మాకు.
మరి ఎట్లుండదు మార్కెట్ ఏమన్నా రేట్లు కానీ ఎద్దులు కానీ?
మాకు ఇంకా అనుకూలం బల్లే చూస్తున్నాం ఎద్దలు.
అవునవునా. మరి ఎద్దులు అయితే బాగా దండికి కలిసినాయి కదా. రైట్. పోయిన వారం కంటే ఈ వారం బలం అనుకోండి. మీ పేరు? రైట్. ఇవేం చెప్పినారు కడి రేటు? 1.15. ఈ రెండు కడీలు ఒకరు పోయినా సపరేటా? ఇంకెన్ని ఉన్నాయి మీవి? ఈ రెండు కడీలేనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తుమ్మల గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా కదా. అమ్మో, మనకు బ్రహ్మాండంగా కనిపిస్తున్నాం మనకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఏనా మీవేనా?
మనమేనా?
అవునవును. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి 1.60 చెప్పిన.
1.60, 1,60,000. పళ్ళని సగల్పునాయా?
సౌకర్యం భరోసాలు ఫుల్, రెండు పక్కల ఎక్కడ కట్టుకోవచ్చు.
భరోసా బాగున్నాయా సేద్యానికి? రెండు రెండు పక్కలు వస్తాయి అంటావు.
రెండు రెండు పక్కలు వస్తాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇది మాది ఆవేరు నెలలు వచ్చినాం.
హావేరు నుంచి వచ్చారు. అవునవునా. మరి వ్యాపారమా మీరు?
వ్యాపారమే.
ఎన్ని కాడీలు ఇచ్చినారు ఈ వారము?
మా నాలుగు కార్డులు తెచ్చినాం.
4 కాడీలు ఇక్కడ ఉన్నాయని. మీ పేరు?
నా పేరు నారాజు.
నెంబర్ చెప్పండి.
89 78 19 10 10 32.
89 78 19 10 లాస్ట్ 32. రైట్. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు రైతులైతే చాలా తక్కువ. ఇక్కడ హావేరి కానివ్వండి, తుమ్ములంపేట కానివ్వండి, మొలగవల్లి, మరి వ్యాపారులు ఎక్కువ ఉంటారు అన్నమాట. తెలిసిన విషయం మీకు కూడా. రైట్.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి? అవునవునా. ఏం చెప్తున్నారు కడి రేటు?
135.
1.35, 1,35,000. కలిపినాయి. భరోసా బాగున్నాయనా?
రెండు రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ప్యాప్లే.
ప్యాపిలి, నంద్యాల జిల్లా. ఆహాహా. వ్యాపారమా?
నా నెంబరా? 63 63 02 02 89 29.
63 02 02 89 లాస్ట్ 29. రైట్. ఏం చెప్తున్నారు కడి రేటు? 95,000 చెప్తారు, 95,000. పళ్ళు వేస్తున్నాయి.
కడపల్లి.
బాబుతున్నాయి గిల్లలో. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మలపేట.
తుమ్మలం గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్.
08
8008 34 81 last 27.
34 81 27.
Right. Friends, అలానే ఇక్కడ కూడా ఏదో ఒకటి సింగిల్ ఉందా?
సింగల్.
మంచి సైజు గల సింగిల్ కాడి, సింగిల్ ఎద్దు. అలానే ఇది ఈ రెండు కాడినా?
సింగిల్ సింగిల్ ఇస్తా.
సింగిల్ సింగిల్ కూడా ఇస్తావు నచ్చితే. ఏం చెప్తున్నా ఇది ఒక్కటి సపరేట్ కాను?
అది ఒకటి 75 చెప్పిన.
75,000 చెప్తున్నావు, 75,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రెండు పక్కల ఎక్కడైనా వస్తుంది.
సిద్ధంగా రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల వస్తుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మలవేలు నుంచి వచ్చిన.
మొలగవెల్లి గ్రామం.
94 90 48 33 61.
94 90 48 33 61. ఈ రెండు కలిపి కాడి ఏం చెప్తున్నారు?
1.35 చెప్పిన.
1.35, 1,35,000 అని చెప్తున్నారు. మరి కాడి కలిసి అది సింగిల్గా రేట్ చెప్తున్నారు. అవునా?
నమస్తే.
నమస్తేనా. అవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి సింగిల్గా ఉన్నటువంటి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడి అని చెప్పుకోవచ్చు, కనిపిస్తుంది మీకు. ఏనా మీదేనా ఇది? సింగిల్ ఉందా?
సింగలే.
ఏనా పళ్ళు వరుస ఉందా?
ఏ కలిపింది.
అన్నీ కలిపిందా? వాటలతో ఉంది కదా. ఏం చెప్పినా ఇది రేటు?
1.10.
1.10, 1,10,000. మరి ఏ పక్క వచ్చి చేద్దాంలా?
ఎడం పక్క.
ఎడం పక్క గ్యారంటీనా? కుడి పక్క ఏమన్నా?
కుడి పక్క రాదు.
కుడి పక్కలే, ఎడం పక్క అయితే పక్క గ్యారంటీ. చేద్దాం పనులు ఒకటి ఏమైనా గిరక బండ్లకు వచ్చినాయి?
గిరక బండ్లకు కూడా వస్తుంది.
మీరు చేసినారా అనేది?
మెయిలే.
మీరైతే వేయలేదు, ప్రస్తుతం చేద్దాం పనులు చేపిస్తున్నారు. ఏమైనా వస్తే నేర్పవచ్చు అంటారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ములుగుందా.
ములుగుందం గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
95 81 61 16 97.
95 81 61 16 లాస్ట్ 97. ఓకేనా? రైట్. ఈ విధంగా ఉంది. అనుకుంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మన మార్కెట్ చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
మార్కెట్ అయితే ఈ వారం కిక్కిరిసిపోయిందని చెప్పుకోవచ్చు, కనిపిస్తుంది మీకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి మంచి సైజు గల కాడి కనిపిస్తున్నాయి, మరి చూద్దాము. ఏనా మనమేనా?
మనమేనా?
అవునవునా ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు వరుస్తున్నాయా?
ఆర్ఆర్ బళ్ళు రెండు ఆర్ఆర్ బళ్ళు ఎక్కడా కట్టుకునొచ్చు, గ్యారంటీ.
రెండు కూడా కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయి. చేద్దానికి గ్యారంటీ.
రెండు పక్కల ఎక్కడా కట్టుకుని.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారనా?
ములుగుందాం.
ములుగుందం గ్రామం, మాస్పేరు మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తున్నారు మార్కెట్ రేటు గాను?
1.35 చెప్పున.
1.35, 1,35,000. మీ పేరు?
ములుగు సోమన్న.
రైట్. మీ నెంబర్ చెప్పున?
98 66 11 64 87.
98 66 11 64 లాస్ట్ 87. ఫ్రెండ్స్ అలాగే వీటి వెనక పక్కన చూద్దాము.
ఏడన కట్టుకుని ఎక్కడైనా కట్టుకుని రెండు పక్కల.
అదే అదే మంచి సైజు గల కాడని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి రెండు కూడా ఆర్పలతో ఉన్నాయి కదా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడ రేటు? ఏం చెప్తున్నారు రేటు?
1.15 చెప్పు.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నా. మరి పళ్ళని సగలుపునాయా?
చాలు, గెలిమి గ్యారంటీ.
బాబోతున్నాయా కిలోలు? వ్యాపారం తెచ్చారు మీరు?
ములగోలే. 99 48 73 75 06.
99 48 73 75 06. మరి ఫిక్స్ రేట్ అయితే ఒకటి పైననే మన రేటు మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ రేట్ అయితే ఒకటి పైననే, వేరే మాట్లాడుకోవచ్చు అనమాట.
మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏ పెద్ద మీవేనా ఇవి? ఏం చెప్పినారు రేటు?
1,40,000.
1,40,000, 1,40,000 అని చెప్తున్నా. మరి పళ్ళని సగలుపునాయి కదా, బాబుతున్నాయి కిలోలు?
బాబు
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
దగ్గర రెండు
ప్యాపిలి దగ్గర ఎర్రగుంట్లపల్లి గ్రామం, నంద్యాల జిల్లానా? ప్యాపిలి.
76
76
74 93 70 60.
74 93 70 లాస్ట్ 60. అదే అదే చెప్తున్నాలే, గిల్లకైతే మంచి కాడంటున్నాడు.
నీకేమొచ్చా రానే రావు.
ఏనా మీవేనా ఇవి? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు వరుస్తున్నాయా?
ఆరు బళ్ళు.
ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం ఆరు పళ్ళతో బిగ్ సైజ్లో ఉన్నటువంటి దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. మంచి సైజు గల దేశపు సీమ ఇద్దరు. ఏం చెప్పినారు కాడి రేటు?
156.
156, 1,56,000. బాబుతున్న గిల్లలైతే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎద్దులు అక్కడ.
ఎక్కడ ఎగ్గుదులో పరిచి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పరిచ పరిచ ఎద్దులు నా ఫ్యామిలీ.
ప్యాపిలి వాసులా? అవునవును. ఒకవేళ ఎవరైనా రైతులు వస్తే ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
ఇస్తాం.
మీకు నచ్చిన రేట్ వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పిన.
నాకు చెప్పేది రాదు.
నెంబర్ ఐడి లేదంటావా? లొకేషన్కి రమ్మంట ఊరికే.
లొకేషన్ అంకాలప్ప.
ఓకే.
ఫ్యామిలీ అంకాలప్ప.
ప్యాపిలి యాంకాలప్ప. ప్లస్ మరి ఏదైతే మంచి సైజు ఉంది కానీ మనమైతే ఏం చేయలేము కానీ నెంబర్ అయితే లేదన్నాడు. చూస్తున్నారు కదా, ఆరు పళ్ళతో ఉన్నాయట. రామానాన్న ఏం పళ్ళు చూస్తున్నారు రవాణా?
రామమామ గాలికి తిరుగుతారు బాగా.
అట్లాంటివా? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏమైనా పళ్ళు వరుస్తున్నాయనా? ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఆరారు పళ్ళతో ఉన్నటువంటి సైజు గల కాడి అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా మీకు. అదే అదే ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30 చెప్తాను.
1.30, 1,30,000. ఈ వారానికి ఎన్ని కాడీలు తెచ్చినారు?
మూడు చెప్తాను.
మూడు జతలు తెచ్చినారు. భరోసా అయితే బాగున్నాయి ఇవి.
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జొన్నగిరి.
జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ధనంజయ్.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
9676.
9676.
08.
08.
68.
68 6. ఇక్కడే ఉన్నాయా కడీలు? ఇవేనా?
అవి అవి.
ఆ ముందువే. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇంతకుముందు కాంటాక్ట్ చేసిన జొన్నగిరి అని చెప్పి మీడియం సైజులో ఉన్నాయి. చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. మరి ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఏమబ్బా, ఏం చెప్తున్నారు రేటు ఇవి? 1.5, 1,05,000, 1,05,000 అని చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళు అన్ని అన్ని కలిపినాయి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
76. 76.
76,000, 76,000. ఫ్రెండ్స్, మరి మార్కెట్లో గాను 1,76,000.
నీకు ఇంకా
అదే మరి ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,76,000, 1,76,000గా చెప్తున్నా. మరి పళ్ళు ఏమన్నా వస్తున్నాయి?
అన్నీ వేసినాయి.
కలిపినాయి, పోతున్నాయి, భరోసానా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఫ్యామిలీ.
ప్యాపిలి వాసెస్. రైట్, మీ నెంబర్ చెప్పిన.
నెంబర్ కొట్టుకో రాజేష్. నెంబరా? 630.
630.
39.
39.
93.
93.
67.
67.
6.
Last 6. మరి ఇదొక కాడనే వారానికి ఏమైనా ఇచ్చినారా?
1 2 3 4 5 6.
ఆరు కాడీలు. ఇవి కూడా మీవేనా?
మనవి.
అవి ఇవి. రైట్, ఇవేం చెప్పినారు?
ఇవే 1,05,000.
1,05,000, 1,20,000. ఇవేం చెప్పినారా? ఉందా?
75.
75, 75,000.
76. ఏరా?
ఏనా మీవేనా కాడి?
అవును.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్తున్నారు కాడి రేటు?
చెప్తున్నాను.
1.20, 1,20,000. పళ్ళు సగల్పినాయి.
అన్నీ వేసినాయన.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జొన్నగిరి.
జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారం, రైతుల?
రైతులేనా.
రైతుల. భరోసా అయితే బాగున్నాయి కదా?
బాగున్నాను.
మీ నెంబర్ చెప్పిన.
99.
99 51
51. 41.
41 లాస్ట్ 67. రైట్. అలాగే వీటి ముందు భాగాలు చూద్దాం మరి. రైట్. ఫ్రెండ్స్, మరి మన మార్కెట్లో కాను మరి మంచి సైజులో ఒంగోలు కాడి ఒక్కటే కనిపిస్తుంది మనకు. చూశారు కదా. ఏం చెప్తారా కాడి రేటు ఇవి?
1,35,000.
1,35,000, 1,35,000. పళ్ళని సగల్పినాయి కదా. బాబుతున్నాయి గిల్లలు మలుపులతో ఉన్నాయి.
కడలు కడలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మెట్టుపల్లె.
మెట్టుపల్లి గ్రామం, మండలం దానికి ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారంట.
క్యాపి.
రైట్. మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
77 80 24 54 02.
77 80 24 54 లాస్ట్ 02. రైట్. ఏం చెప్పినారు రేటునా? ఏం చెప్పినారు రేటు?
ఒకటి పది.
1.15, 1,15,000, 1 lakh. Friends, అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి ఏనా మీదేనా ఇది?
మాది సింగిల్.
సింగిలే ఉందా? ఏం చెప్తున్నారు రేటు? 72,000 చెప్తున్నారు, 72,000. పళ్ళు ఏమన్నా?
పల్లా ఆరు.
ఆరు బళ్ళతో ఉంది. ఏ పక్క చేద్దాంలోనా?
రెండు పక్కల.
రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మలగవల్లి.
ములగవల్లి గ్రామం, మాలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పిన.
6303.
6302 6303 65 39 Last 33.
03. 65 39 33.
Right. Friends, మరి గుండెగడ్డి చూసేసినట్లున్నారు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది మనకు. మరి మార్కెట్ అయితే కిక్కిరిపోయింది, రేట్లు కూడా అదే విధంగా కొనసాగుతున్నాయి. ఏ తీసుకుంటారా చూసేసారా గుంటక? గుంటకు చూసి వచ్చినట్లున్నారు. అవునవునా, బేరం అయితే తెగలేదట, గుంటకు చూసి వచ్చినారు. కనిపిస్తున్నాయి మీకు ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి.
ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో చూడండి. Thanks for watching Gana Farmer Creations. Friends, next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.